నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది? చంద్రబాబు, జగన్?
జగనే.
జగన్. బాబాయ్, జగన్ గారు పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తుంది, కరెక్ట్గా వస్తుంది.
వస్తున్నారా?
ఇబ్బంది ఏం లేదు.
బాబాయ్ గారు, ఇప్పుడు చూస్తున్నట్లయితే జగన్ పెట్టిన పథకాలు చిన్నపిల్లలకి అందుతున్నాయా? మీ ఇంటి వాళ్ళకి అందుతున్నాయా పథకాల పరంగా మన వాళ్ళకి కానీ వాళ్ళకి?
మాకు ఏం అందలేదు కానీ నాకు మటుకు పింఛను వచ్చింది.
పింఛన్ వస్తుందా మీకు? పింఛన్ వస్తుందా మీకు?
వచ్చింది, వస్తుంది, కరెక్ట్గా వస్తుంది.
టైంకి పింఛన్ వస్తుందా? బాబాయ్, ఇప్పుడు ఉన్న మీ ఎమ్మెల్యే ఎలా చేస్తున్నారు? మీ ఎమ్మెల్యే ఎలా చేస్తున్నారు? పనులు ఎలా చేస్తున్నారు?
బాగానే చేస్తుంది, బాగానే చేస్తుంది, తెలుసు నాకు.
నాగార్జున రెడ్డి అభివృద్ధి పరంగా ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది సార్, ఇబ్బంది ఏం లేదు.
బాగానే ఉందా? మీకు కరెంటు కానీ రోడ్డు ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి.
మా ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
పింఛన్ వస్తుందా మీకైతే? బాబు, ఇప్పుడు చూస్తున్నట్లయితే నెక్స్ట్ జగనే గవర్నమెంట్ రావాలంటావు, చంద్రబాబు నాయుడు అంటావు?
జగనే.
జగనే. ఎందుకు జగన్ మళ్ళీ?
ఏమో అది ఒక అందరూ అంటుండ్రు నేను.
జగన్ జగన్ అంటే వస్తే అంత బాగుంటుంది అంటారు. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా ఎవరు వస్తే బాగుంటుంది?
డౌట్ లేదు, జగన్మోహన్ రెడ్డి గారు 100% వస్తారు. నిన్న జరిగిన తెలంగాణ ఎలక్షన్స్లో మీరు గమనించినట్లయితే 6 సంక్షేమ పథకాలతో వాళ్ళు అధికారంలోకి వచ్చారు. హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. 25 పథకాలు ఇక్కడ మేము అమలు చేస్తూ మేము అధికారంలో రాకుండా ఎలా ఉంటాం? 100% మేము అధికారంలో వస్తాం.
ఎందుకంత నమ్మకం జగన్ అంటే వస్తున్నారు?
మా నమ్మకం జగన్ ఒకటే.
ఓకే, ఒకే డైలాగ్, మా నమ్మకం జగన్. ఓకే, ఇప్పుడు చూస్తున్నట్లయితే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎవరు,
కుందూరు నాగార్జున రెడ్డి గారు బాగా చేస్తున్నారు.
ఎలా చేస్తున్నారు పనులు అయినా?
Is hard worker.
Okay, వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
ప్రతి ఇంటికి వస్తున్నారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ప్రతి ఇంటికి మీరు వెళ్ళి అడిగి రావచ్చు.
అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
100% బాగుంది.
ఓకే,
ప్రతి అవినీతి లేని అభివృద్ధి ఉంది.
చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకుని పోటీ చేస్తున్నారు కదా, దాని గురించి ఏమంటారు? జగన్ ఓడిస్తాను అంటున్నారు.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ బీజేపీలతో పోటీ చేశాడు తెలంగాణలో, నోటాతో పోటీ పడ్డాడు.
ఓకే ఓకే
కంపారిటివ్ బర్రెలక్క పవన్ కళ్యాణ్ జీరో అని నిరూపించుకున్నాడు.
ఓకే, బర్రెలక్కకు కూడా కాంపిటీషన్ ఇవ్వలేకపోయారు పవన్ కళ్యాణ్, అక్కడే గెలవలేకపోయారు, ఇంకా ఇక్కడికి వచ్చి.
ఏమీ కాదు,
సో ఆ ఎఫెక్ట్ ఇక్కడ ఉండిద్ది అంటారా? అదే ఎఫెక్ట్
ఏ ఎఫెక్టు ఇక్కడ ఉండదు,
ఉండదు, సేమ్ జీరోనే ఉంటుందా?
జీరోనే ఉంటుంది. జీరో కన్నా ఇంకా తక్కువ ఏదైనా మీరు చెప్పగలిగితే అదే చెప్తాను.
సో మళ్ళీ జగన్ ప్రభుత్వం రావాలని మీరు అనుకుంటున్నారు.
100% అండి.
ముఖ్యమంత్రిగా ఎవరు వస్తే బాగుండు?
100% జగన్మోహన్ రెడ్డి గారే రావాలని కోరుకుంటున్నాను.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు?
జగన్ అంటే జనం, జనం అంటే జగన్, అంతే.
ఓకే, వాలంటీర్లు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటింటికి వస్తున్నారు ఇక్కడ
100% ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళని ఫస్ట్ ఏదైనా 1వ తారీఖు వచ్చిందంటే ఫస్ట్ పలకరించే అతిథి ఎవరంటే వాలంటీరే.
వాలంటీర్. ఓకే, అభివృద్ధి పరంగా ఎలా ఉంది మీకు ఇక్కడ?
అభివృద్ధి పరంగా 100కు 100% అభివృద్ధి జరిగింది. మీరే చూడొచ్చు, ఇక్కడ కాలువ ఒకటి ఉంది, అది ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు వచ్చి బాగు చేసింది లేదు. కానీ మన ఎమ్మెల్యే గారు కేపీ నాగార్జున రెడ్డి గారు దాని మీద ప్రత్యేక చొరవ తీసుకొని ఈరోజు దానిని అభివృద్ధి చేసే పథకంలో 1,20,00,000 దానికి కేటాయించారంటే అభివృద్ధి ఎలా ఉంది ఏంటనేది దానికి అదొకటే నిదర్శనం.
ఇప్పుడు చూస్తున్నట్లయితే మార్కాపురం ఎమ్మెల్యే ఎవరు, ఎలా పనులు ఆయన?
కుందూరు నాగార్జున రెడ్డి గారు ఆయన ఎలా చేస్తున్నారనే దానికన్నా కానీ ఎంత చేశారనేది మీరు చూస్తే చాలా బాగుంటుంది. ఏం చేశారనేది చాలా తక్కువ, ఎంత చేశారనేదే దానికి ముఖ్యమైన నిదర్శనం.
ఓకే,
ఆయన ఉన్న వరకే, ఆయన ద్వారానే ఇప్పుడు ఈ మార్కాపురంలో ఇంత అభివృద్ధి జరిగింది, ఇంతమంది బాగా ఉన్నారు, ప్రజలు కూడా ఇబ్బంది పడలేదు. ఏదైనా ఏదో ఒక పథకానికి వెళ్ళినా కానీ సార్ ఎలా down to earth personality sir, ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తారు. దానికి నిదర్శనం ఏంటంటే గడప గడపకు మనం వెళ్ళాము, గడప గడపకు మన ప్రభుత్వం వెళ్ళినప్పుడు ఏ ఒక్కరు కూడా ఆయన్ని హారతులు ఇచ్చి రమ్మన్నారే కానీ గదమాయించిన వాళ్ళు కూడా లేదు. దానికి పార్టీలకు అతీతంగా కూడా ప్రజలు ఉన్నారు, వాళ్ళు కూడా ఆయన్ని ఆహ్వానించారంటే అభివృద్ధి ఎలా ఉంది, ఆయన మనస్తత్వం ఏంటి, ఆయన నేచర్ ఎలాంటిది అనేది దీని ద్వారా తెలుస్తుంది.
ఇప్పుడు తెలంగాణ ఎలక్షన్ జరిగింది కదా, పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేశారు. సో అక్కడ బర్రెలక్కకు కూడా పోటీ ఇవ్వలేని పొజిషన్లో ఉన్నారంట. సో ఆ పవన్ కళ్యాణే ఇప్పుడు జగన్ ఓడిస్తాను అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
నేను ఒకటే చెప్తానండి, నాకు తెలిసింది a leader is one who knows the way, goes the way, shows the way. ప్రతి దానికి దారులు మార్చేవాడు లీడర్ కాదు. ఒక దారిని ఎన్నుకోవాలి, ఆ దారిలో ప్రజల్ని నడిపించాలి, ఆ దారిలో ప్రజల్ని తీసుకొచ్చేవాడే నాయకుడు. అతనొక్కడే జగన్మోహన్ రెడ్డి గారు.
ముఖ్యమంత్రికి ఎవరు వస్తే బాగుంది?
ఇప్పుడున్న పరిస్థితులను గురించి ఆలోచిస్తే పేద ప్రజల గురించి, అంటే పేద ప్రజల సమస్యల గురించి కానీ వారి మంచి చెడు కానీ అని వివరించే ఏకైక ముఖ్యమంత్రి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే
ఇప్పుడు ఆయన చేసే సంక్షేమ పథకాలు కేవలం పేద ప్రజల గురించే.
ఓకే, ఇప్పుడు వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారు.
వాలంటీర్లు ఇప్పుడు మీకు ఒకటి అర్థం కావట్లేదు, దాదాపుగా అయితే అందరూ వస్తున్నారు, కానీ ఎక్కడో ఒకటి రెండు చోట్ల నెగిటివ్ టాక్ వస్తుంది.
ఓకే ఓకే
ఇప్పుడు అదే చేసుకొని దాన్ని హైలైట్ చేస్తున్నారు. ఇప్పుడు
ఓకే, చిన్న పాయింట్అవుట్ చేస్తున్నారు.
దాన్ని ఇప్పుడు ఏ విషయంలోనైనా కానీ పాజిటివ్ నెగిటివ్ అని రెండు ఉంటాయి కదా.
ఓకే,
ఇప్పుడు ఆ విషయం పాజిటివ్ పక్కన పెట్టి నెగిటివ్ని హైలైట్ ఎక్కువ చేస్తున్నారు.
ఇప్పుడు చూస్తున్నట్లయితే పథకాల పరంగా ఎలా ఉన్నాయి? పథకాలు అన్నీ అందుతున్నాయి? ప్రజలు పెట్టిన పథకాలు అందరికీ అందుతున్నాయా?
పథకాలు అందరికైతే అందుతున్నాయి, కానీ ఒకళ్ళకి ఇద్దరికి అందడం లేదు కదా.
ఓకే ఓకే
వాళ్ళు వచ్చేసి మాకు కూడా పథకాలు కావాలంటున్నారు, కానీ వాళ్ళు అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి ఆ పథకం ఖచ్చితంగా అందుతుంది.
సార్, ఇప్పుడు చూస్తున్నట్లయితే తెలంగాణలో పవన్ కళ్యాణ్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేశారు, బర్రెలకు కూడా కాంపిటీషన్ అవ్వలేకపోయారు అన్నారు. ఇప్పుడు పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడుతో జగన్ ఓడిస్తాను అంటున్నారు ఆ పవన్ కళ్యాణ్ గారు. సో మీరేమంటారు?
ఇది అసంభవం.
అసంభవం.
అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు కానీ ప్లస్ పవన్ కళ్యాణ్ కానీ అందరు కలిసి వచ్చినా కానీ జగన్ అన్నను మాత్రం ఏం చేయలేరు.
ఓకే, ఎందుకు సార్ అంతకు నమ్మకం జగన్ మీద?
అంటే జగన్ చేసే పనుల మీద నమ్మకం.
ఓకే
ఇప్పుడు ఆయన వచ్చిన ప్రతి పని, ఆయన ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి పూర్తి చేశారనమాట.
ఓకే
వేరే ముఖ్యమంత్రులు మన దేశంలో చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు, కానీ జగన్ చేసినటువంటి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదు.
ఓకే,
దేశంలో నెంబర్ 1 ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు.
ఏదైనా సరే మళ్ళీ జగనే రావాలంటారు.
100% జగన్ వస్తే పేద ప్రజలందరూ సంతోషంగా ఉంటారు.
ఓకే సార్, వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా ఎవరు వస్తే బాగుంటుంది?
మాకు జగన్ వస్తేనే బాగుంటుంది అయ్యా.
జగన్. ఇప్పుడు చూస్తున్నట్లయితే వాలంటీర్లు పెట్టారు కదా, వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారు బాగానే, ఇంటింటికి వస్తున్నారు, ఏదన్నా అడుగుతున్నారు, బాగానే చేస్తున్నారు వాళ్ళని.
బాగానే చేస్తున్నారు. అమ్మ, ఇప్పుడు చూస్తున్నట్లయితే జగన్ పెట్టిన పథకాలు ప్రజలందరికీ ఉపయోగపడే పథకాలేనా?
అందరికి ఉపయోగపడే ఒక పొదుపే మాకు ఉపయోగపడలేదని మాకు బాధ. అది కూడా మా తప్పే, జగన్ తప్పు కాదు.
అదే పథకాలన్నీ బాగానే వస్తున్నాయి.
ఎందుకంటే పొదుపు మాకు ఆయన ఎక్కే టయానికి అయిపోయింది, మేము తీసుకోవాలి, అందుకని మాకు రాలే.
మరి ఎందుకంటే ఏంటి? ఓకే, మీకు రావాలా అమ్మ?
అందరికి బాగానే వచ్చినాయి, ఆయన అందాల్సినవి అందరికి అందినాయి, బాగానే, ఇబ్బంది ఏం లేదు.
మరి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకొని పోటీ చేస్తున్నారు, జగన్ని ఓడిస్తాము అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఇంకా దాని గురించి అంతా మనం చెప్పలేం, మనకి ఇష్టమైన వాళ్ళకి వేసేస్తాం ఆ రోజు.
మీకు ఇష్టం ఎవరు?
మేము ఇప్పుడైతే జగన్కే వేస్తున్నాం ఇప్పుడు వరకు.
ఓకే, ఇప్పుడు ఉన్న మార్కాపురం ఉన్న ఎమ్మెల్యే ఎలా చేస్తున్నారు పనులు? ఏమన్నా
ఏమీ లేదంటే మనకు పెద్దగా తెలియదు.
తెలియదు. అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
అభివృద్ధి పరంగా అంటే మన బజార్ని ఫస్ట్ నుంచే కాలువలు రోడ్లు అన్నీ ఫస్ట్ నుంచే ఉన్నాయి, ఇప్పుడు కూడా అట్నే ఉన్నాయి. మనకి ఇంక ఇబ్బంది ఏమి లేదు, నీళ్ళ గురించి కానీ కాలువలు కానీ రోడ్ల గురించి కానీ ఇబ్బంది ఏమి లేదు మనకి.
ఇప్పుడు చూస్తున్నట్లయితే గతంలో ఏ గవర్నమెంట్లోనే ఇలాంటి పథకాలు చూసారో ఈ గవర్నమెంట్లోనే చూసారు, ఈ గవర్నమెంట్లో చూసారు.
ఈ గవర్నమెంట్లోనే చూసాము.
సో మళ్ళీ జగన్ ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
ఇంకా అదంతా మనకేం తెలియదు పెద్దగా.
మీరేమనుకుంటున్నారు? జగన్ వస్తే బాగుంటుంది.
జగనే అనుకుంటున్నాం.
జగన్ అభివృద్ధి పరంగా ఎలా ఉంది ఇక్కడ? అభివృద్ధి పరంగా బాగానే ఉంది, పాలన బాగానే ఉందా?
బాగానే ఉంది ప్రజల రూపం.
సో అంతా బాగానే ఉంది. ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉంది? పిల్లలకి ఎడ్యుకేషన్ బాగానే ఉంది.
పిల్లలకు కూడా బాగానే ఉంది, అన్నీ అందేటానికి అందుతున్నాయి, బాగానే, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.